భారతదేశంలో అరేబియా సముద్రంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతం lakshadweep. ఇక్కడి ప్రకృతి అందాలను చూసేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది, అక్కడ చూడాల్సిన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. కేరళ తీరంలోని కొచ్చి నగరానికి సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరంలో lakshadweep ఉంటుంది. కొచ్చి వరకు రోడ్డు, రైలు, విమాన మార్గాల్లో చేరుకుని అక్కడి నుంచి ఓడలు, బోట్లు, విమానాలు, హెలికాప్టర్లలో lakshadweep చేరుకోవచ్చు. లక్షద్వీపుల్లో ఏకైక విమానాశ్రయం అగత్తిలో ఉంది. కొచ్చి నుంచి ఇక్కడికి చేరుకోవాలి. రైలులో వెళ్లాలనుకుంటే మీ ఊరు నుంచి కొచ్చి సమీపంలోని ఎర్నాకుళం టౌన్ కానీ ఎర్నాకుళం జంక్షన్ రైల్వే స్టేషన్కు కానీ చేరుకోవాలి. హైదరాబాద్ నుంచి శబరి ఎక్స్ప్రెస్లో నేరుగా ఇక్కడకు చేరుకోవచ్చు. విజయవాడ నుంచి కేరళకు ఏడు రైళ్లు, విశాఖ నుంచి నాలుగు రైళ్లు అందుబాటులో ఉన్నాయి. రోడ్డు మార్గం ద్వారా కూడా కొచ్చికి చేరుకోవచ్చు. అక్కడి నుంచి lakshadweep వెళ్ళొచ్చు. లక్షద్వీప్కు కొచ్చి గేట్వే లాంటిది. ఇక్కడి నుంచి లక్షద్వీప్కు పడవలు, ఓడలు, విమాన సర్వీసులున్నాయి. లక్షద్వీప్లో ఏకైక విమానాశ్రయం అగత్తికి చేరుకోవడానికి కొచ్చి నుంచి గంటన్నర సమయం పడుతుంది. కొచ్చి నుంచి అగత్తికి కనీస విమాన టికెట్ ధర ఐదు వేల ఐదు వందల రూపాయలుగా ఉంటుంది. ఇక జలమార్గానికి వస్తే కొచ్చి నుంచి లక్షద్వీప్కు ఏడు ప్రయాణికుల ఓడలు అందుబాటులో ఉన్నాయని యూటీ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ lakshadweep వెబ్సైట్లో పేర్కొన్నారు. M V Kavaratti, M V Arabian Sea, M V Lakshadweep Sea, M V Lagoon, M V Corals, M V Amindivi, M V Minicoy అనే ఓడలు ఈ రెండు ప్రాంతాల మధ్య తిరుగుతుంటాయి. వెళ్లాల్సిన దీవుల ఆధారంగా ఓడలో ప్రయాణ సమయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటలు ఉంటుంది. ఓడలో డాక్టర్లు అందుబాటులో ఉంటారు. ఓడను బట్టి క్లాసుల ఆధారంగా టికెట్ ధరలు రెండు వేల రెండు వందల రూపాయల నుంచి గరిష్టంగా ఆరు వేల రూపాయల వరకు ఉంటాయని ట్రిప్ ట్రావెలింగ్ గైడ్ అనే వెబ్సైట్ పేర్కొంది. లక్షద్వీప్లో హెలికాప్టర్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా lakshadweep దీవులకు వెళ్లాలంటే ముందుగా అక్కడి అడ్మినిస్ట్రేషన్ నుంచి అనుమతి తీసుకోవాలి. లకాదీవ్, మినికాయ్, అమిందివి ఐలాండ్స్ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఏడు ప్రకారం lakshadweep స్థానికులు కాని వారంతా ఇక్కడికి వెళ్లడానికి, ఉండటానికి తప్పనిసరిగా అక్కడి అధికారుల నుంచి అనుమతి తీసుకోవాలి. కేవలం ప్రభుత్వ అధికారులు, ఆర్మీ బలగాలు, వారి కుటుంబ సభ్యులకు ఈ నిబంధన నుంచి మినహాయింపు ఉంటుంది. విదేశీయులు, టూరిస్టులు, మతబోధకులు, స్కాలర్లు, పర్యాటక అధికారులు, ప్రభుత్వ సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది బంధువులు, ఎల్పీడబ్ల్యూడి సివిల్ వర్కుకు సంబంధించిన కాంట్రాక్టర్లు, లేబర్లు, ఇతరుల కోసం అనుమతులు మంజూరు చేయడానికి వివిధ శాఖల అధికారులు అందుబాటులో ఉంటారు. ఎంట్రీ పర్మిట్ కోసం e permit dot U T L dot G O V dot in అనే పోర్టల్ అందుబాటులో ఉంది. ఇందులో అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అనుమతి నిరాకరణ, మంజూరు, పునరుద్ధరణ, ఇతర అంశాల్లో సహాయం కోసం కూడా కొన్ని మార్గదర్శకాలు, నిబంధనలు రూపొందించారు.
భారత్కు చెందిన అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం lakshadweep. ఇది ముప్పై ఆరు దీవుల సమూహం. ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల వైశాల్యంలోని ఈ దీవులు ప్రకృతి అందాలకు నెలవు. కొచ్చికి లక్షద్వీప్లోని అన్ని దీవులు దాదాపు రెండు వందల ఇరవై నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉంటాయి. lakshadweep జనాభా సుమారు అరవై నాలుగు వేలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇక్కడి జనాభాలో తొంభై ఆరు శాతం ముస్లింలు ఉన్నారు. అక్షరాస్యత తొంభై ఒక్క శాతం. లక్షద్వీప్లో పది జనావాస ప్రాంతాలు ఉన్నాయి. వీటి పేర్లు కవరత్తి, అగత్తి, అమిని, కద్మత్, కిల్టాన్, చెట్లత్, బిత్రా, ఆందోహ్, కల్పేని, మినికాయ్. బిత్రాలో రెండు వందల డెబ్బై ఒక్క మంది మాత్రమే నివసిస్తున్నారు. bangaram ద్వీపంలో అరవై ఒక్క మంది మాత్రమే నివసిస్తున్నారు. ఇక్కడ మలయాళం మాట్లాడతారు. మినికాయ్లో ప్రజలు మహే మాట్లాడతారు. దీని లిపి దివేహి. లక్షద్వీప్లో బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ సేవలు అందుబాటులో ఉన్నాయి. జనావాసాల్లో బిఎస్ఎన్ఎల్ అందుబాటులో ఉంటుంది. ఎయిర్టెల్ సేవలు కవరత్తి, అగత్తి అనే రెండు ప్రాంతాల్లోనే లభిస్తాయి. లక్షద్వీప్లోని ప్రజలకు చేపలు పట్టడం, కొబ్బరి సాగు ముఖ్యమైన ఆదాయ వనరులు. లక్షద్వీప్లో పర్యాటక రంగం కూడా వేగంగా అభివృద్ధి చెందుతోంది. రెండు వేల ఇరవై మూడులో లక్షద్వీప్ను సందర్శించిన పర్యాటకుల సంఖ్య దాదాపు ఇరవై ఐదు వేలు అని కొన్ని మీడియా రిపోర్టులు తెలిపాయి. మాల్దీవులకు వెళ్లే భారతీయుల సంఖ్య కంటే ఇది దాదాపు ఎనిమిదింతలు తక్కువ. లక్షద్వీప్లోని పర్యాటక ప్రాంతాలుగా ఉన్న ద్వీపాలు ఆరు. అవి bangaram, అగత్తి, కద్మత్, మినికాయ్, కల్పేని, కవరత్తి ద్వీపాలు. కన్నీటి బిందువు ఆకారంలో ఉండే bangaram ద్వీపం పర్యాటకులను ఆకట్టుకుంటుంది. రాత్రిపూట సముద్ర తీరం నీలం రంగులో పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇక్కడ జనావాసం ఉండదు. అగత్తి నుంచి ఇక్కడికి రావడానికి విమానంతో పాటు హెలికాప్టర్ సదుపాయం కూడా ఉంది. అగత్తి చాలా అందమైన ప్రాంతం. ఇక్కడ ఇరవై పడకల టూరిస్ట్ కాంప్లెక్స్ను అధునాతన హంగులతో నిర్మించారు. వాటర్ స్పోర్ట్స్కు కద్మత్ ప్రసిద్ధి. విశాలమైన బీచ్లు, పామ్ చెట్లలో టూరిస్టుల కోసం కట్టిన గుడిసెలు ఆకర్షిస్తుంటాయి. కయాకింగ్, సెయిలింగ్, స్కీయింగ్ చేయొచ్చు. అడుగు భాగాన గాజుతో నిర్మించిన బోట్లు ఇక్కడ అద్దెకు దొరుకుతాయి. ఇరవై నుంచి ముప్పై ఐదు మీటర్ల లోతు వరకు చూడగలిగేలా నీరు తేటగా ఉంటుంది. మినికాయ్ ద్వీపం చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ సంస్కృతి, భాష మిగతా దీవులకు భిన్నంగా ఉంటుంది. ట్యూనా ఫిషింగ్కు ఇది పెట్టింది పేరు. ఇక్కడ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బ్రిటిష్ వారు నిర్మించిన లైట్ హౌస్ ల్యాండ్మార్క్గా ఉంది. పర్యాటకుల కోసం మూడు టూరిస్ట్ కాటేజీలున్నాయి. కవరత్తి అభివృద్ధి చెందిన ద్వీపం. వాటర్ స్పోర్ట్స్, స్విమ్మింగ్, స్నోర్కెలింగ్ అందుబాటులో ఉన్నాయి.